ఏదో గుళ్ళో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు.
ఏదో గుడా? సాక్షాత్తు ఆ కలియుగ దైవం కొలువైన ఏడు కొండల వాడి సన్నిధానం సార్ అది. ఏదో గుడి అని ఎగతాళి చేయొద్దు.
ఏదో లడ్డా? 3000కు పైగా మెట్లెక్కి ఆ ఏడు కొండలు చేరుకున్నాక కందిన పాదాలతో క్యూ లైన్ లో గంటల తరబడి నించోని సొమ్మసిల్లుతున్న వంటితో చెమ్మగిల్లుతున్న కంటితో ఆ దేవదేవుడి దివ్య దర్శనం చేసుకున్న తర్వాత మా అలుపు సొలుపు తీర్చే దివ్య ప్రసాదం సార్ శ్రీవారి లడ్డు.
అంతటి మహోన్నతమైన శ్రీవారి ప్రసాదంలో నెయ్యికి బదులు కెమికల్స్ కలిసిన పామాయిల్ కలిపేసి మాతో తినిపించేసి మళ్ళీ మమ్మల్నే ఎగతాళి చేస్తున్నారు కదా సార్.
మీ వైసీపీ 5 ఏళ్ల హయాంలో 68 లక్షల కేజీల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్లని కల్మషం చేశారని సిబిఐ నిర్ధారించినా కూడా కించిత్ పశ్చాత్తాపం కూడా లేకుండా ఎలా సార్ ఎగతాళి చేస్తున్నారు? గుర్తు పెట్టుకోండి, ఏదో గుడి ఏదో లడ్డు అని మీరు ఎగతాళి చేస్తుంది ఒక గుడినో ఒక దేవుణ్ణో కాదు, ప్రపంచంలో ప్రతి మూల ఉన్న ప్రతి హిందువుని, ప్రపంచానికి హైందవ సాంప్రదాయాన్ని పరిచయం చేసిన నా సనాతన ధర్మాన్ని.